భంతే ఆనందుడి కథ గురించి ఇది ఒక చిన్న విశ్లేషణ. బుద్ధుడు పరినిర్వాణం చెందిన తరువాత, అంటే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టాక, ఆయన బోధనలు ఏమయ్యాయి? వాటిని కాపాడటానికి ఆయన ముఖ్య శిష్యుడైన ఆనందుడు ఎలాంటి పెద్ద సవాలును ఎదుర్కొన్నాడో చూద్దాం. మొదటిది, సుభద్రుడు అనే ఒక భిక్షువు బుద్ధుడి మరణానికి చాలా సంతోషించాడు. హమ్మయ్య, ఇక మనల్ని అదుపు చేసేవాళ్లు లేరు, మనకు స్వేచ్ఛ వచ్చింది అని అన్నాడు. ఈ మాటలు విన్న మహాకశ్యపుడు బుద్ధుని అసలు బోధనలను కాపాడటానికి వెంటనే ఒక ధర్మసంగీతి, అంటే మొదటి బౌద్ధ మండలిని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక రెండోది, ఈ మండలికి ఒక రూలుంది. కేవలం అర్హులు, అంటే పూర్తి జ్ఞానోదయం పొందిన వాళ్లు మాత్రమే ఇందులో పాల్గొనగలరు. మరి బుద్ధుని బోధనలన్నీ కంఠస్థంగా తెలిసిన ఆనందుడు దీనికి చాలా కీలకం. కాని అతను ఇంకా అర్హుతుడు కాలేదు. దీంతో మండలి మొదలయ్యేలోపు జ్ఞానోదయం పొందాలనే ఒత్తిడి అతనిపై పడింది. చివరిగా ఆనందుడు చాలా ప్రయత్నించాడు. కాని నేను అర్హుతుని అవ్వాలి అనే ఆ తీవ్రమైన కోరికే అతనికి అడ్డంకిగా మారింది. ఇక లాభం లేదని అలిసిపోయి ఆ ప్రయత్నాన్ని వదిలేసి విశ్రాంతి తీసుకోవడానికి పడుకుంటున్న క్షణంలో, అంటే తలదిండుకు తగలకముందే, ఏ ఆలోచన లేని స్థితిలో అతను జ్ఞానోదయం పొందాడు. కాబట్టి బుద్ధుని బోధనలు మనదాకా చేరాయంటే దానికి కారణం ఆనందుడు సరైన